అందరికీ నమస్కారం. నా పేరు భీమరాజు. నేను పి గన్నవరం సర్కిల్ ఇన్స్పెక్టర్ని. ఈరోజు మీ అందరికీ ఒక చిన్న విషయం చెప్పాలని చెప్పి మీ ముందుకు వస్తున్నాను. ముఖ్యంగా సోషల్ మీడియా గురించి, ఇప్పుడు ఎవరైనా సరే సోషల్ మీడియాని అన్నిటికీ కూడా మంచికి వాడాలి. ఈ మధ్యన చూస్తున్నాం, ఎదుటి వ్యక్తి యొక్క వ్యక్తిగత జీవితంలోకి తొంగి చూసే విధంగా కొన్ని అసభ్యకరమైన, అభ్యంతరకరమైన అనుచిత వ్యాఖ్యలు చేయటం జరుగుతుంది. అది ఖచ్చితంగా చట్టపరిధిలోకి వస్తాయి. మన రాష్ట్ర స్థాయిలోనూ జిల్లా స్థాయిలోనూ కూడా దీనిపైన ఒక సైబర్ వింగ్ పనిచేస్తుంది. దయచేసి ఎవరైనా ఏదైనా పోస్ట్ పెట్టే ముందు, అది ఫార్వర్డ్ చేసే ముందు కూడా ఖచ్చితంగా మీరు ఒకసారి ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేయాలి. దయచేసి ఎవరు కూడా ఇటువంటి అనుచితమైన పోస్టింగ్స్, అభ్యంతరకరమైన వ్యాఖ్యలు, స్త్రీలను అగౌరవపరుస్తూ కానీ ఇటువంటిది ఏదైనా సరే ఏ రంగానికి సంబంధించి అయినా పెడితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు కేసులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. దయచేసి ఎవరు కూడా ఈ పి గన్నవరం సర్కిల్ పరిధిలో, అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మా కోనసీమ జిల్లా పరిధిలో, మా కొత్తపేట సబ్ డివిజన్ పరిధిలో కూడా ఎవరు కూడా ఎటువంటి అభ్యంతరకరమైన పోస్టింగులతో సంబంధించిన ఎటువంటి పోస్టింగ్స్ కూడా పెట్టవద్దు అని చెప్పేసి, అది హెచ్చరిక అనుకున్నా, సూచన అనుకున్నా ఏదైనా పర్వాలేదు. దయచేసి ఎవరు కూడా కేసును ఎదుర్కొనే విధంగా మాత్రం పోస్టింగ్స్ని పెట్టవద్దు. Thank you.